నా ఉద్యమికి కారణం ఇవాళ హరీష్ రావు కేటీఆర్ కేసీఆర్ తప్ప ప్రజలు నా బయట రెండు సార్లు నాకు వెళ్ళడానికి కారణం ఫోర్ ట్యాంపింగ్ ద్వారా నేను వచ్చిన తప్పకుండా నేను నైతికంగా ఉంటే ఇలా హరీష్ రావు రాజకీయ లేదు బాగా ఎన్నికలు చెప్తున్నాను ఎన్ని కొడుకుని చెప్పినా ఏం చేసి కానీ డబల్ బెడ్రూమ్ని ఎక్కడ కింది డబల్ బెడ్రూమ్ డబల్ బెడ్రూమ్ అని చెప్తున్నాను ఎక్కడ డబల్ బెడ్రూమ్ హైదరాబాద్ ఆరోగ్య శాఖ మంత్రిగా ఎంత అవినీతి చేసినావు నీ అవినీతి పైన బయట పెడతాము నువ్వు ఎవరి మీద పేద నువ్వు భూమిచ్చినవో ఒక్కరు కూడా నీ భూమి ట్రాన్స్ఫర్ చేయకుండా నువ్వు ఎవరి దగ్గర కూడా చేసినవో మే నెంబర్ ట్రాన్స్ఫర్ చేయకుండా కేటీఆర్ పేరు మీద ఉన్నాయి కవిత పేరు మీద ఉన్నాయి ఇలా ఒకరుతా ఉన్నాడు మీకు తప్పకుండా తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్తారు కేసీఆర్ కూడా బుద్ధి వస్తారు వాళ్ళ ఇక్కడ వీలు ట్యాపీ అదే మీ మీద మీకు నమ్మకం లేకుండా మీ ఇంట్లో మీ కుటుంబం మీద మీకు నమ్మకం కుటుంబమే అంటే మీ పది ఇరవై ఏళ్ళ కింద మీ ఇరవై ఏళ్ళ కింద మీ చరిత్ర ఏదో దయచేసి మీరు అర్థం చేస్తుంది మేము మధ్య లేకుండా మా కుటుంబం అంతా ఉందని చాలా భయపెట్టించి భయప్రాంతం ఉంది పది సంవత్సరాలు ఎవరు కరీంనగర్లో ఎక్కడ భూమి అక్కడ కోసుకున్నాం కోవిడ్ కబ్జాలంటే చూస్తాం కరీంనగర్ జిల్లా కబ్జాల పదిహేను సంవత్సరాలు ఇలా విద్యాసాగం మా ఎమ్మెల్యే నా మీద పోటీ చేసిన ఎమ్మెల్యే ఇలా మొత్తం భూముల కబ్జా చేసి కాజిపోడు నవ్వుదూ మేము మా ముఖ్యమంత్రిగా అందిస్తాము కాజిపోడు గుండలు ఎవరికి విని చేసినామా మూడు భూములను ఒక టీఆర్ఎస్ ఎంపీకి భార్య రిజిస్ట్రేషన్ చేసింది సిగ్గుండాలి భూములు గవర్నమెంట్ భూమి సిబిఐ ఎంక్వైరీ నష్టకు దాని మీద ఎక్కడ భూములు తగ్గట్టుకుంటాము ఖాళీ మూడు ఇద నాలుగు వందల కొడుకల వెడ్కరీలో నాలుగు వందల షాప్ ఉంటే ఆ షాప్ రిజిస్ట్రేషన్ కాదు మున్సిపల్